కళ్ళు దావత్ తినిచ్చేది నువ్వు, నేనే రేఖలు కడగాల, నువ్వేం పీకవచ్చు?
అరే మర్యాద ఇస్తున్నా ఇదేనారా?
ఇచ్చిన మర్యాద చాలే. నేను తాగేదే గిత్త మీ సోపలు బట్టి నేను నాగం అవుతుంది.
యాక్షన్ బాగానే ఉందా?
నువ్వు వచ్చిందా ఒకరు ఎన్ని రేఖలు ఎందుకు అడిగిస్తున్నావు?
రే ఇంకా నలుగురు వస్తున్నారా? కడుపు ఇంకా తొందర కడురా.
కడుతున్నాలే.
ముచ్చట పెడుతున్నారా? గులుగుతున్నావు.
ఎంత దూరం రా నాయన, బండ్లాడ పెట్టి ఈ దగ్గర నడుచుకుంటూ రావాల్సి వచ్చింది.
ఏంది ఏం తెచ్చిర్రు ఇవాళ?
రెండు లోట్లు పెట్టి పట్టుకురాలా?
ఏంది కడ్డీలా?
కడ్డీలు కడ్డీ కడ్డీలు తెచ్చిన బే.
చేపలు ఫ్రై చేస్తున్నారు అనుకుంటే చేస్తురే
ఏ ఏ మస్తు ఉంటాయి రా, నీకు తెలియదు.
ఏపుకురా నువ్వు
కడ్డీలు కడ్డీలు కళ్ళు తాగుతా కడ్డీలు ఏదైతే చూపిస్తారా
ఏ బాగుంటాయి,
మజా వేర్రా,
ఇవాళ కళ్ళ మజాక
ఏ బాగుంటాయి రా.
సూపర్ ఉంటారు.
దొంగ వాడక ఏ బాగుంటాయి రా, దొంగ వాడక ఏ. చికెన్ ఫ్రై చేసుకున్నారంటే ఏ కడ్డీలు కావాలి కడ్డీలు కావాలని. కట్టెలు లేవు ఏం లేవు, ఈ కంపలలో అంతా ఆగం ఆగం.
ఏమా నువ్వే అలా అంటే చేపలు చేపలు అని తెచ్చి వాడు ఎండిపోయిన చేపలు తీసుకొచ్చి మంట పెట్టు మంట పెట్టమంటే ఇప్పుడు ఏడమంటుంది? ఇక కట్టెలు ఏడున్నాయి, ఏమున్నాయి, కట్టె ఏడున్నాయి? ఎవరికి వచ్చిన ఆరాటం ఇది?
ఈ బాడకాలు కళ్ళు చెప్పు కళ్ళు చెప్పు అని కళ్ళు చెప్తే చికెన్ మటన్ తెస్తానికి నా కడుపు ఎండబెట్టేటట్టు
చింటూ తొందరగా కానీ రా, మీదే లేటు.
కానిచ్చిన ఏమనుకొచ్చి కళ్ళు
అరే మంచిగా ఉంటాయంటారు ఇవే, సూపర్గా ఉంటాయి.
ఏ మంచిగా మంచిగా కాలుతారు రా, మంచిగా కాలుతారు.
కళ్ళు పని తర్వాత ఇవి అయితే వేసేయాల్సి.
ఏ బాగుంటుంది రా.
ఒకసారి తిని చూడు, మళ్ళీ నువ్వు మర్చిపోవు.
ఈ తా ఈ తాకుండా ఇది తింటే కిక్కే ఉంటుందిరా.
బా వాసన మస్తు వస్తున్నాయిగా,
ఇంతసేపు బాగాలే బాగాలేవన్నా ఇప్పుడు బాగున్నాయి అంటారా?
తిన్నాక తెలుస్తుంది కానీ.
ఏది అంతే, ఉన్నది దాంతో అడ్జస్ట్ కావాలి. మనలో స్పెషల్ సిటీ సిటీ నుంచి వచ్చారు సార్లు.
ఎందుకు రెడ్డి అంత ఆవేశపడుతున్నావు?
నీకు నీకు పెడతా నీకు ఏమనుకున్నావు?
రెడీ రెడీ రెడీ
తినచేయి తేమ తెమ్మంటే గీ అన్ని ఒట్టి ఒట్టి అని తీసుకొచ్చారు. గీ ఒట్టి చేపలు మా ఊళ్ళో దొరకనా
ఏందా
అరే రమేష్
కదా.
స్పెషల్ రా,
గాడేమో సప్ప సప్ప కూర్చుండు, ఏం అంతలేదా రమేష్?
మంచిగా మటన్ తెస్తారనుకుంటే
ఏదో తలకాయ కూర తెచ్చినారు, తెచ్చిర్రు ఇది.
స్పెషల్ ఉంటాయా?
ఓ ఏంపుకొని తినుడేనా?
చేపలు.
ఏ అయ్యి కొంచెం మాడు మాడ కాల్సొద్దు, దూరం కాల్సుర్రా.
రుచి ఉంటే ఎట్లా ఉండాలి? తలకాయ కూర ఉంటే మంచిగా ఏంపుకొని తినొచ్చు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. తింటూ కాల్చుకునేవరా కాల్చుకున్నారా మీ అయ్య కొడతారా నేను.
కళ్ళకి ఎట్లా ఉంటుంది?
నా పేరు చింటు కాదు, సిట్టి.
సిట్టి సిట్టి బాబు నీ అయ్య కొట్టే కదా చూసుకోరా బాబు.
అయ్య నన్ను
రామ్ చరణ్ ఫ్యాన్ వారను, అందుకే సిటీ బాబు పెడుతున్నా.
అందుకే చిట్టి బాబు పెట్టుకోండి పేరు. అంటే నీ పేరు వేరే ఉంటట్టుంది కదా చిట్టి. ఓ చిట్టి కాసేవరా ఇది
అమ్మా మమ్మీ మమ్మీ కడ్డీలో తింటిగానే. ఏ మమ్మీ
మొత్తం తిన్నది ఆడే, వద్దొద్దు అనుకుంటున్నా.
మంట పెట్టరా, నువ్వు చూస్తున్నావేంద్రా?
కడ్డీ.
కడ్డీ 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 తలకాయ కంటే మస్తుంది.
పత్యాలకు తింటాం ఎక్కువ. పత్యం పత్యం చేపలు, పొట్టి చేపలు పత్యాలకు ఎక్కువ
బాగానే కదా ఇందాక.
అటు చెప్పాలి.
తింటారా?
వినపడుతుంది వినపడుతుంది లోకేష్. లేకపోతే ఇంకేమన్నా తెప్పియను రా?
మరి ముందు స్టెప్ తెమ్మనరా, అది సరిపోరా.
ఏం తెప్పాను?
ఏదో అనుకున్నా కానీ గీ చేస్తావు నేను అనుకోలే.
నేను చికెన్ తెప్పానా?
చికెన్ అన్న ఎక్కువ.
చికెనే అనుకున్నా వాస్తవానికి అయితే. నీ కళ్ళు అంటే ఏమనుకో చికెను ముక్క గిక్క అనుకున్నా కానీ నెయ్యి వట్టి చేపలు
అట్లా చిన్న
ఎవంది పట్టిందిరా, డబ్బులు ఇర్రా అంటే ఇక్కడ నలుగురు వచ్చినాం, మంచిగా నాలుగు ఇరవైలు కొడితే నేను నలభై కలిసి మూడు చటకల కడ్డీలు తెచ్చిన.
చేస్తారా వెరైటీ కాదు. గాడు ఈడ ఉన్న చిట్టిగాడు అసలు కళ్ళు కళ్ళు తాగుతానండి. నువ్వు ఏ తాగుతానంటే నువ్వు వచ్చేటోడు నీకు ఒట్టి చేపలు తీసుకొచ్చి ఎవరు ముక్కలు పెడతారు ఇది?
నా కళ్ళు మస్తుంది.
అవునరా సిటీ కనుక డబ్బులు ఉన్నాయిరా.
వాడు ఒట్టి చేపలు అయితే నువ్వు చికెన్ అన్న తెప్పిరా?
నువ్వు తెప్పిరా రా
నువ్వు తెప్పి ఇప్పుడు తెప్పిరా రా.
నాకు చెప్తే నేను ఎప్పుడో తీసుకోవద్దు.
మమ్మీ, నువ్వు తెప్పి మమ్మీ.
తీసుకొచ్చబ్బా.
మమ్మీ
అమ్మా
రెడ్డి
అరకిలో చికెన్ తెప్పి మమ్మీ.
ఆ శ్రీకాంత్ నాకు ఫోన్ చేస్తాను.
పటేల్ పటేల్ సాబ్ కుండలు లేవన్న.
అన్న కుండలు ఉన్నాయా?
అరే రమి, ఇది మీ ఊరే గారా, నువ్వు
చికెన్ ఉండడానికి చికెన్ ఫ్రై చేసుకుందాం.
అవు
చెప్పొద్దు గారా.
ఉమ్.
కళ్ళు కొంచెం పుల్లగా ఉందిరా.
పుల్లగా ఉందా? మంచిగా వస్తాడు.
ఏం మధ్యాహ్నం అయినందుకు పుల్లగా ఉందంటావా?
మబ్బులు కదా, వర్షం వచ్చింది కదా నైట్.
కళ్ళు కూడా కడ్డీలు తిను, నీకు ఎట్ట ఎక్కుతుందో చూసుకో.
బాడకావు.
అరే సిటీ, ఏందిరా సిటీగా
అన్న పోయాను ఇటు పోయా.
పొద్దుగాల వచ్చినాం, కడ్డీలు కాల్సురా కట్టెలు లేరా అంటే కూడా దమ్ దమ్ చేస్తున్నావు ఏందిరా సిటీ.
అరే సిటీ సిటీ, అరే మా మమ్మీ చూడు ఎట్లా తాగుతుందో.
కుండ కథం పెడతాడు సంపంగాడు.
ఆయనకి పోయి వీడు మంచిగా తాగుతాడు మావాడు,
పటేల్ గాడు
కళ్ళు
మంచోడు,
పటేల్ గాడు మొత్తం తాగేది పటేల్ గాడు.
కళ్ళు ఆరోగ్యాన్ని మంచిగా బ్లాక్
మంచోడాడు పొరగాడు
అదే కుండ మొత్తం పీకిండు, అది కడ్డీలు పీకిండు.
ఇంతాడు.
చికెన్ తెప్పియమంటే తెప్పిస్తలేడు.
వీడంట న్యూట్రిషన్ చేస్తున్నట, పొట్ట తగ్గిందంట చూడు, ఆరు నెలల కడుపుంది.
రాగరా. నీ లంగ బంగారం మాట కానీ ఆడదా.
కట్
అంకుల్ అడుగుతున్నా వచ్చి కలువాదా?
వస్తున్నా. ఏరా కళ్ళు అవుతున్నాయిరా, బడి పోరా అంటే కళ్ళు అవుతున్నావు, కళ్ళు అవుతిస్తున్నావు, మీ అమ్మకి చెప్తుండు.
దమ్ముంటే చెప్పుకోరా మా మాకు, చెప్పుకుంటూ వదిలేస్తే కళ్ళు తాగుడు.
ఏయ్
అమ్మో నేను ఏదో అనుకున్నా కానీ సిట్టు బాగా బాగా వలిసిందిరో.
ఏమనుకున్నారా మరి? ఏడి సెట్టింగ్ పెట్టిందంటే నీకు అర్థం చేసుకోవాలా వానికి కెపాసిటీ ఏందో.
ఓహో
చిట్టి బాబు అంటే ఏమనుకున్నావురా, రంగస్థలంలో రామ్ చరణ్ లాగా.
అంతేనా?
ఎవరు నువ్వు ఇదేం చూసినారా బాబు? అగో ఈ తాళ్ళన్నీ ఈడే మెయింటెనెన్స్ చేసుకున్నది.
నువ్వు ఒక రేఖ కళ్ళు తాగానే దమ్ముంటే చెప్పుకోర్రా మా అమ్మకు, చెప్పుకుంటా వదిలేస్తా సిండికేటు అన్నట్టు చెప్పినా నాయన.
ఎందుకు అదంత ఎందుకు?
అమ్మ నేనే చెప్తారా నాయన, నాకేం అవసరం రా అయ్యా.
ఇప్పుడు నువ్వు వాడు ఏ కళ్ళు ఏ తాడుకు ఏ కళ్ళు ఏ స్టప్ తినాలో మొత్తం వీడే చెప్తాడు.
అంతేనా?
అంత టాలెంట్ ఉంది సిట్టి బాబు గారికి, నిజం.
అరే సిటీ సారీ రా, అరే సారీ రా సిటీ, నేను చెప్పను లేరా. ఇంకోసారి నన్ను కళ్ళు కూడా వినన్నట్టుందేరా.
ఇప్పుడు వాడు రాగానే తలకాయ కూర అన్నాడు అంటే ఈ కళ్ళుకు ఈ తాడుకు అయితే సెట్ అయితే నాకు అంత టాలెంట్ ఉంది దీనికి. మీరు ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. వచ్చేసారి చూడు, ఇంకో ప్లాన్ చేసుకుంటాడు
నేను చెప్పను లేరా నాయన.
ఆడికేమో నీకెక్కువ ఉన్నట్టుంది తలకాయ కూర తినడం.
నెక్స్ట్ టైం బెటర్. మనకు సహజం అన్నిట్లో అన్ని తినడం.
పుణ్యానికి వచ్చింది మనవాడు తినాల, నెంబర్ వన్ స్థానంలో ఉంటాడు బాబు.
నేను వస్తున్నా ఉండు.
అమ్మా పదిహేను సీసాలు కదా అప్పుడే అయిపోయిందా రా సిటీ?
ఎక్కడున్నావురా? జస్ట్ ఇట్లా కళ్ళుకు వచ్చిన
తాత అంటే
ఏముడు
చేస్తున్నా.
ఉంటుందా?
అయిపోకుండా ఉంటారు.
నేను మళ్ళీ చేస్తా ఉండు మళ్ళీ.
కుడితైనా తాగుతున్నాడు.
వాడే పదిహేను సీసాలు ఆయన ఇక
అది
ఓ సీసా కళ్ళు
మనం
తాగితే చూడు, ఆయన కడుపు చూడట్టుందో ఉందా యాదగిరి గుట్టున్నట్టే ఉంది.
కావాలా? ఏ మరి వచ్చినారు నాయన, నల మా నల్గొండ నుంచి వచ్చారు దండుపాలెం బ్యాచ్, ఏమో తాగుడు తాగుతున్నారు.
అరే మమ్మీ
సరే నేను తీసుకొస్తుండు.
అది పొట్ట కాదు, యాదగిరి గుట్ట మమ్మీది.
ఏముంది ఏ కళ్ళు తాగినాక అయిపోయినా ఏముంది, కడ్డీలు అయిపోయినా కళ్ళు అయిపోయింది, ఇంకా బా పోదాం పరి.
ఏ నీకు తెలుసులే.
మళ్ళీ యాక్టింగ్ కూడా ఫోన్ ఫోన్ పెట్టుకోను.
సరే సరే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, కళ్ళు తాగుతూ కడ్డీలు తింటే సో ఆల్మోస్ట్ మాకైతే ఎక్కేసింది. చాలా విపరీతమైన కిక్ ఇచ్చింది అది. కళ్ళు తాగుతూ కడ్డీలు తిన్నా, ఒట్టి చేపలు తిన్నా, ఏ రొయ్యలు తిన్నా విపరీతంగా ఎక్కుద్ది అది. మీరైతే ఎక్స్పెరిమెంట్ చేయండి ఒకసారి. మీరు తాగిన సీసా కళ్ళు అయితే దానికి పది సీసాలు తాగినంత కిక్ ఎక్కుతుంది. సో మా నాని అని కెమెరామ్యాన్ మననే పరిచయం చేసిన మీకు ఆల్రెడీ. సిటీ బాబు మన ఛానల్లో ఒక మంచి లీడ్ రోల్ ప్లే చేస్తాడు, మంచి ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్ అవుతుంది. అన్న శ్రీకాంత్ అన్న అని చెప్పి మన వీడియోలో రావాల్సి ఉండే, కానీ లాస్ట్కు కొంచెం చిన్న పని ఉండడం వల్ల లాస్ట్కు వీడియో చేసేటప్పుడు జాయిన్ అయ్యిండు మా బ్రదరు, మా friend. So friends please subscribe my channel చెప్పండి.
Please subscribe my channel,
Please subscribe my channel, share and like
channel.
like.
Subscribe to A to Z Elevations.
elevations.
Thank you friends.